ఈదుల చెరువు పెద్దంబర్పేటలో సర్వే నెంబర్ 290లో ఏదైతే 3 ఎకరాల్లో HMWS and SB ఏదైతే ఎస్టీపీ నిర్మిస్తున్నారో ఇక్కడ, ఇది చట్ట వ్యతిరేకము. ఏదైతే మీరు హైడ్రా అంటున్నారో హైడ్రాకు వ్యతిరేకంగానే ఇక్కడ FTL లో నిర్మిస్తున్నారు. అది కూడా పాపం ఇక్కడ వీధా పక్క కాలనీలు ఉన్నాయి. ఇక్కడ అందరు 100 200 గజాలు ఎంతో కష్టపడి నిర్మించుకుని ఇళ్ల మధ్యలో ఇళ్ళ పక్కకే గుంతలు ఒక 30-40 ఫీట్ల గుంతలు తీస్తుంటే అందుకెళ్ళి నీళ్లు ఊరి పైకి చిమ్ముతున్నాయి. అది కూడా వాళ్ళకు గింత సోయి లేకుండా FTL లో తవ్వడం చాలా అన్యాయము. ఈ పక్కకు జనవాసాల మధ్య నుంచి ఎస్టీపీ తరలించాలి. దీనికి సంబంధించిన ఎండి గారు అశోక్ రెడ్డి గారు ఒక్కసారి మీరు అక్కడ సెక్రటరియట్ లో కూర్చొని చెప్పడం కాదండి, మీ ఆఫీసులో ఒక్కసారి ఇక్కడికి రండి, మీరు సైట్ విజిట్ చేయండి. మీ వాళ్ళు ఇక్కడ చేస్తున్న అరాచకం ఏంటో చూడండి ఒకసారి. మిస్టర్ రాఘవ్ కన్స్ట్రక్షన్స్ అధినేత ఆయన మిస్టర్ ప్రసాద్ రెడ్డి గారు కూడా మీ ఒకసారి, సార్ మీరు ఎక్కడో కూర్చొని మీ ఎంప్లాయీస్ ని, ఈ గవర్నమెంట్ ని మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని మీరు బెదిరించడం కాదు, ఒకసారి మీరు నిజంగా వచ్చి చూడండి. ఇక్కడ ఆ 3 ఎకరాల్లో ఇంత పెద్ద ఎస్టీపీ ఎట్లా కడతారండి? దానికి ఎట్లా నీకు రేపు మీకు పర్యావరణానికి ఎట్లా చెట్లు ఏడ పెడతారు, మీరు ఏడ కడతారు? ఆ ఇళ్ళ పక్క గుంతులు తీసుకుంటే మొత్తం నీళ్లు ఊరుతున్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవిస్తున్నాం, ఎందుకంటే ఈ సంబంధించినదంతా నీ డిపార్ట్మెంట్, అది మీ అండర్లో ఉంది, అది టౌన్ ప్లాన్ ఇది దీనికి సంబంధించింది కాబట్టి వెంటనే దీని నుంచి తరలించాలని చేతులు జోడించి నమస్కరిస్తూ చేస్తున్నాం. ఇక్కడ ఈ వంట వార్పు కూడా మేము కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం? రోడ్ల మీద అయిపోయింది మా బతుకులు. ఈ ఎస్టీపీ ఇక్కడ వస్తే చాలా దీనమైన పరిస్థితి అవుతుంది. ఇరుకులా కడుతున్నారు 3 ఎకరాల. దీన్ని వెంటనే ఇక్కడ నుంచి తరలించాలని మా యొక్క మనవి.
వద్దురా ఎస్టీపీ వద్దురా, ఆపాలి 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 ఆపాలి, ఎస్టీపీ వద్దురా, ఎస్టీపీ వద్దురా, ఆపాలి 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 ఆపాలి, జనవాసాల మధ్యలో ఉన్న ఎస్టీపీని, జనవాసాల మధ్య ఉన్న ఎస్టీపీని ఆపాలి ఆపాలి, ఎస్టీపీ వద్దురా, ఎస్టీపీ వద్దురా, ఎస్పీ వద్దురా, జనవాసాల మధ్యలో ఉన్న ఎస్టీపీని, జనవాసాల మధ్యలో ఉన్న ఎస్టీపీని, జనవాసాల మధ్య ఉన్న ఎస్టీపీని.
మళ్ళీ ప్లాట్లు అది
అవతల కూడా గవర్నమెంట్ ల్యాండ్ కదా?
కాదట, ప్లాట్ నాకు కూడా కరెక్ట్ తెలియదు.
లేదంటే అప్పుడు మేము తీసుకున్నప్పుడు అయితే గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పారు మాకు. ఇదంతా ఇక్కడ నుంచి ఆరు దాకా.
మీది ఎక్కడ ప్లాట్?
ఇప్పుడు ఆ మూడేళ్ళ మధ్యన పోలీసుల వ్యాన్లు పెట్టారా? అదే ఇలా వ్యాన్లు పెట్టారు కాడ రెండు.
ఆపాలి, ఆపాలి. ఎస్టీపీ ఆపేదే కాక ఇక్కడే వంట, ఇక్కడే తింటా.
చూడవారా? మంచిగా కలుపురి. తీరి, ఫోటోలు తీరి.